Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా రేపైతే పాపకైతే పేరైతే పెట్టిస్తున్నాం అనమాట. అందుకోసమనే మేము పాప కోసం అయితే డ్రెస్ తర్వాతకు వచ్చేసి చర్చిలో పేరు పెట్టిస్తాం అనమాట. మా ఐరా పాపకి అయితే ఎట్లా పెట్టించామో అట్లనే చర్చిలో పేరు పెట్టిస్తాము. వచ్చిన వాళ్ళకైతే మాత్రానికి కొంచెం తీపి అనేది తీపి అనేది పెట్టాలి కదా, అందుకోసం వాళ్ళ కోసం అయితే ఇంకా లడ్డు మిక్చర్ కూడా తీసుకొచ్చామే. ఫస్ట్ అయితే పాప డ్రెస్ అయితే చూపిస్తాను మీకు. ఏం వినా?
ఏం లేదు, ఫస్ట్ ఇది రెండోసారి చెప్పడం అన్నమాట భారతి. ఫస్ట్ చెప్పినప్పుడు మెల్లగా చెప్పిండు, వాయిస్ వచ్చలేదని మళ్ళీ చెప్పిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ గట్టిగా చెప్తావా భారతి? Very good. Hebri
ఇక్కడ కూర్చోమ్మా, నువ్వు కూర్చో. పట్టు. ఈ మోడలు మా ఇప్పుడు పాపకు తెచ్చిన మోడల్ అయితే ఐరా పాపతో ఉంది. అట్లానే ఇద్దరికి ఎప్పుడైనా వేసినప్పుడు ఒకటే ఉంటాయి కదా అనుకాశానే. ఇంకా ఇప్పుడు తెచ్చిన డ్రెస్ అయితే మా ఐరా పాపతో కూడా ఉంది ఈ మోడల్. ఎప్పుడైనా ఇద్దరికి ఒకే పార వేయచ్చు అక్క ఎలాంటి, కానీ ఒకటే మోడల్ రెండు కలర్లు ఉంటే తీసుకొని వచ్చాను. పాప ఇంతకు ముందే ఉండేది అంటే మా అమ్మ పెట్టింది అనమాట. ఇది మేము పాప కోసం కొనుక్కొని వచ్చింది.
ఒకటి ఒకటి
మరి పాపది
పాపజీ
ఒకటి అదే
ఇంతకుముందు వీడియోలో చూసింటారు, ఐరా పాపకి ఇట్లాంటి మోడల్ అయితే ఉన్నదనమాట. వినోద్ కలర్ ఇది బాగుంది బుజ్జి అనుకేషన్ అని. ఇంకా వినోద్ సెలెక్షన్ ఈసారి ఫస్ట్ టైం మా చిన్న పాపకి. ఇంకా నీకు రేపు ఇట్లా అదే వేస్తాలే.
ఒకటి
పాపకి ఇది, పాపకి రేపు పేరు పెట్టిస్తాం.
ఒకటి ఒకటి అదే
బాగుండదులే. ఓకే
ఇది పాప డ్రెస్ అనమాట. నాకైతే ఇష్టం. మేము మేము కూడా ఇట్లా ఇరా కూసో కూసో. మేము కూడా ఇద్దరు అక్కయ్యలు అనమాట. మా అమ్మ తీసుకు ఏవైనా తీసుకుంటే డ్రెస్సులు ఇద్దరికి ఒకటే తీసుకునేది అనమాట. అట్లే ఆయన కూడా మా పిల్లలకి ఇట్లే ఒకటే డ్రెస్సులు ఉంటే బాగుంటుందని ఆశ.
ఒకటి ఒకటి ఒకటి
పాపది ఇది కదా, పాపది.
ఒకటి అదే
వినోద్ నీకు నచ్చేది కదా, మీకు ఒకసారి డ్రెస్ ఎలా ఉందా?
ఓకే.
ఇది first time Vinod selection, comment చేయండి అబ్బా.
Selection అంటే నానేం పూర్తి సెలక్షన్ చేయలేదులే.
ఏ కలర్ సెలెక్ట్ చేసావు కదా, ఇంకేం బాగున్నది అనుకోసాను అని చెప్తివి.
అంటే డిఫరెంట్గా ఉంటుంది ఈ కలర్, కొంచెం రేరుగా ఉంటే చేసుకుంటారు తీసుకుంటారు కదా.
అన్నీ తీసుకున్నాను అనమాట వినోద్. ఇడిమా పెట్టు, ఇడి పెట్టు.
నా సెలెక్షన్ అంటే ఎట్లా, ఇప్పుడు నువ్వు పేరు పెట్టేవు చూడు, ఇదే ఉండాలి అని, అది నీ సెలెక్షన్. ఇప్పుడు డ్రెస్ అంటే ఎట్లా, ఏ అదొద్దు ఇదే తీసుకో అంటే సరేలే, నా పాత్ర కూడా ఉంది ఆ డ్రెస్ ఇంటికి రావడంలో, అది మొత్తానికి.
అది నేను అనేది. ఇదే పండు ఇంకా లడ్డు మిక్చర్ చూపిస్తా.
ఆ డ్రెస్ మన సంగతి కవర్లో పెట్టి పెట్టాల్సి ఉంటుంది సైడ్కి. ఇంకేంటి ఇక్కడ మరి నలుగుతుంది మధ్యన అది.
అట్లా పెడతారు. మా చిన్ని పాప డ్రెస్సే పెద్దగా అయితే మరి దాని దీంట్లోకి ప్యాంటు కూడా ఇచ్చారు. పెరిగినా వస్తుంది అనమాట ఇట్లాంటి డ్రెస్సులు తీసుకుంటే పిల్లలకి ఇంకొన్ని రోజులు పనికి వస్తాయి అనమాట.
ఓకే.
మిక్చరు మిక్చర్ కాదు బూంది.
అమ్మ అమ్మ
కవర్ చినిగిపోయిన మరి సంగతి
అవునా?
అమ్మ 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 అమ్మ.
లేయి.
కొత్తిమీర
అరిస్తే కోతికి ఇచ్చి పంపిస్తాను ఇంక అంతే యమ్మని.
వద్దు.
మరి ఊకుండు.
మిక్చరు ఒకే పారి మూడు కేజీలు తీసుకుంటే తక్కువ వేసారు తూకం అనకాశానని రెండు కేజీలు ఒక దాంట్లోన కేజీ ఒక దాంట్లో తీసుకుంటాం అనమాట, సపరేట్ సపరేటు. ఇది తర్వాతకి లడ్డు వచ్చేసి మనం తీసుకునేమన్నమాట. లడ్డు మంది ఎక్కువ వస్తారు సరిపోతుంది అనుకాశానని ఇది ఇంతైతే
నాకు ఇంకా డౌటే సరిపోతుంది లేదో అని. ఆ హెబ్రికి పేరు పెట్టినప్పుడు కూడా అట్లే వేరేటి తెచ్చింటే మీ జాంగీర్లో ఏటు అవి
సరిపోతుంది. జా మా పాప పేరు పెట్ట ఫస్ట్ పాప పేరు పెట్టేటప్పుడు అయితే జాంగీరి మిక్చర్ తీసుకొని వచ్చిటిమి. ఇంకా ఈసారి అయితే లడ్డు మిక్చర్ తీసుకుంటాం అనమాట. నాకైతే
కాదు డాడీ, నీ బర్త్డేకి ఏం తెచ్చింటిమి? బర్త్డే కాదు పేరు పెట్టేటప్పుడు జాంగీర్లో, ఎర్ర జాంగీర్లో.
పేరు పెట్టేటప్పుడు అందరూ అసలుకి దండిగా అయిపోయా పొద్దు అయితే. ఇదైతే సరిపోతుందిలే లడ్డు వినోద్ కోసం తీసుకొచ్చిన లడ్డు మిక్చరు. ఇంకా రేపు చర్చి చర్చి ఎట్లా ఆదివారం కదా, రేపు చర్చిలో పోయి ఒక పేపర్లో రాసిస్తే పేరైతే మాత్రానికి పాస్టర్ అనేది చెప్తాడు. ఇంకా లడ్డు మిక్చర్ అయితే అందరికి సరిపోవాలనే కోరుకుంటున్నాను నేనైతే.
హెబ్రికి జరిపినంత పాప హెబ్రికి అందేటి వందిలే చిన్న పాపకే.
బాగా అమ్మకి. రేపు ఆదివారం కదా, ఇంకా చర్చిలోనైతే పేరైతే పెట్టిస్తాం పాప కోసం అయితే. ఇంకా లడ్డు మిక్చర్ వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇంకా కావాలని అయితే కోరుకుంటున్నాను, అందరు సరిపోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా అవ్వ కోసం అయితే నైటీలు అయితే తీసుకొని వచ్చాను. అవ్వ దగ్గర పోయి చూపిస్తాను రండి. అవ్వది పోదాం ప్రవీణ. ఇంకా అవ్వ కోసం అయితే ఒక నేనైతే నైటీలు అయితే తీసుకొని వచ్చాను. అవ్వ నువ్వు పొద్దున్న చెప్తావు కదా, నువ్వు నిన్న చెప్పి పెట్టిన కదా, మనం కుదరలేదు పిల్లలు తొలకని అదే వస్తుంది. పొద్దున్న గుర్తు చేసి ఇటు ఇటు చూపిస్తున్నది ఏం నాకు అర్థం కాలేదు. తర్వాత అవ్వ నైటీలు కదా అంటే ఊ అనుకోసాను నన్ను సర్లే అవి పొద్దు పోతాం అనుకోసా అని చెప్తే సర్లే అమ్మా అని. అవ్వగా
ఎంతమంది ఫోన్ చేశారు తెలుసా మా వీడియోలు పెట్టలేని దానికి నీ గురించి, నీకేమన్నా అయ్యేదినేమో అని.
అవ్వవా నీకేమైనా అయ్యేదేమో అనుకోసాను ఫోన్ చూసి అడుగుతున్నారు. ఇది ఇంకా ఇది ఎప్పుడు కలర్ తొడగలేదు, అందుకోసమని అవ్వ కలర్ ఇది బాగుంటుందని తీసుకొని వస్తే. ఇంకా
అవ్వ జీవితంలో నైటీలు వేసుకునేలేదు యాక్చువల్గా, ఇప్పుడే అవే.
బాగుండదా? అవ్వకి కలర్లో ఎన్నైనా తీసుకురా ఇష్టపడుతుంది, కానీ బ్లాక్ కలర్ తెచ్చి వరకు దాన్ని ముట్టుడు కూడా ముట్టదు. అవ్వ బాగుండదా? దీన్ని కుట్లు వేపించుకొని వస్తాను అప్పుడు దొరుకుతుండు.
లేకుంటే ఇప్పుడు పోయినట్టు పోతావు చక చక చక.
అన్ని కుట్లు వేపించుకొని వస్తాను పోయి. ఇంకా ఇది ఒకటి ఉందా?
ఇది బాగుండదు.
మడిపి కుట్టేలా? సరే సరే సరే. ఇంకా కొంచెం కిందికి అయితే మడిపి కుట్టిస్తాలే.
ఏం కిందకైతావా? సరేలే,
రేపు చర్చిలో నా పాపకి పేరు పెట్టిస్తాము.
ఓకేనా?
ఓకే. నచ్చాను నీకు ఉన్నా కుట్లు వేపించుకొని వస్తాను దానికి.
అప్పట్లక్క నాలుగు అవన్నీ తెచ్చి ఊకే అన్నీ ఒకేసారి పోతాయి. ఇవి వేసుకో, బాగుండవు క్వాలిటీ అన్నీ కనిపిస్తే మళ్ళీ ఇంకో రెండు ఐదు అట్లాంటివే తీసుకొస్తాం. సరేనా? ఓకే.
బాగున్నాయా? ఇప్పుడు కొంచెం మాటలు తిరుగుతాయి కదా అవ్వకి.
నన్ను బాగుండాను అని చెప్పు.
ఇట్ ఇట్లానవ్వా నేను బాగున్నాను అని చెప్పి
ఫోన్ చేసి ఏం వీడియోలు పెట్టట్లేదు వినోద్, అవ్వకేమైనా అయిందా?
అని అడుగుతున్నారు.
లేదక్క, మామ భారతి వాళ్ళ ఊరు ఏంటిమి, మా ముసలకల అన్నోళ్ళు ఇక్కడ పెళ్ళి వేయరా, దానికి గ్యాప్ వచ్చేదిలేండి. అక్క అవ్వకి ఏమైనా అవ్వ బాగున్నది అని చెప్తుంది.
బాగుంది.
సరే అదే నేను చాలా మంది చేసిండ్రులే. చలో ఓకేనా?
సరిపోయి
సో ఈరోజు శనివారం అనమాట, రేపు ఆదివారము. సో రేపు పాపకి పేరు ఈసారి నేను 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 పెట్టింది కాదు, మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ముప్పై పేర్లు రాసి పంపించిండ్రి. దాంట్లో నుంచి అమ్మకు పేరు నచ్చింది, ఆ పేరు పెడుతుంది. నేను అనుకునే పేరు కాదు, నేను అనుకునే పేరు ఈ కలర్తో సంబంధించింది, కానీ వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఓకే, నాకేం అధికారం లేదా వినోద్, నాకేం హక్కు లేదా వినోద్, నాకేం ఇష్టం లేదా వినోద్, నా పేరు పెట్టి అంటే నన్ను అనుకునింది ఏం జరగదా అనే టైప్లో చెప్పాను అనమాట. జరిగింది సరే కానీ ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
మరి
వీడియోలో ఊక అడ్డం వచ్చేదానికి హెబ్రికి ఒక దెబ్బ గుని పడే పాపం
అదే పిలుతున్నా పాపము.
వద్దు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you, thanks for your love and support and thank you.
Bye. మరి.